ఒక్క మార కలసిన.
Oh my God. Ego, and it's my birthday today.
Happy birthday.
Thank you. Have a nice day. Bye. Let's see, నేను రెడీ అయినా. నేను అసలు బర్త్డే డ్రెస్ ఏం కొనుక్కోలేదు, కాకపోతే
Happy birthday.
Happy birthday to you. Happy birthday.
ఏందో రచ్చ చేస్తున్నారు అక్కడ, మనం ఏందో చూద్దాం ఇప్పుడు. ఎలాగో బర్త్డే అప్పుడు surprise ఇస్తారని తెలుసు ఇంకా.
Surprise లేదు, కేక్ కట్ చేస్తే పై అనుకుంటాం. సర్ప్రైజ్ లేదు, కేక్ కట్ చేస్తే పై అనుకుంటాం.
చూద్దాం నేను ఏం చేసారు. అట్లీస్ట్ బెలూన్స్ అయితే చూసిన.
అక్కేది శ్రావణ అక్కని వెళ్ళిపో.
అక్క లోపల ఉందిలే.
అలా
హ్యాపీ బర్త్డే అను.
హ్యాపీ బర్త్డే అంటే మాట్లాడుతుందా? హ్యాపీ బర్త్డే అమ్మా.
ఏం చేస్తాను? Happy birthday.
ముసలుడే గాని మహానుభావుడు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం నీ కొడుకుతో బర్త్డే జరుపుకోవాలని ఆశిస్తూ హ్యాపీ బర్త్డే నాన్న.
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎటు ఏమిటి మీద ఎక్కకుండ్రిగా, ఇంట్లోనే ఉండు, ఇంట్లోనే ఉండు, తినుకో తిని ఉండ్రి కానీ ఏం ఎక్కకుండ్రి, ఇది అదే ఎక్కకుండ్రి, ఇది అదే.
చెప్పు. Sravani, happy birthday to you.
Happy birthday to you అమ్మా.
పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రావణి.
హాయ్ శ్రావణి, ఎలా ఉన్నావురా? Many more happy returns of the day అమ్మా.
హాయ్ రా శ్రావణి, హ్యాపీ బర్త్డే రా. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Many more returns of the day రా Sravani. Happy birthday Sravani, God bless you.
Hi పిన్ని, ఎలా ఉన్నావు? బాగున్నావా? హ్యాపీ బర్త్డే పిన్ని. సాయిబాబా నీ దగ్గరనే ఉన్నాడా? అన్నయ్య బర్త్డే చేసుకుంటూ రండి. హ్యాపీ బర్త్డే పిన్ని. Happy birthday Ramaka. Happy birthday Ramaka. Happy birthday Ramaka.
ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నారా.
నువ్వు ఎప్పుడు వస్తావు? హ్యాపీ బర్త్డే తామ పిన్ని.
నీకే గిఫ్ట్ కావాలి? నువ్వెందుకు నా బర్త్డేకి రాలేరు? నేను
ఫీల్ అయ్యాను.
మూత పెట్టుకున్నాను.
మూతి పెట్టుకున్నాను.
నమస్కారం.
కిట్టు, వీడే పార్థు.
వీడేంటి ఇంతలంత ఉన్నాడు?
Happy birthday.
Hi Sravani.
Good morning. Good morning. Good morning.
Many more happy returns of the day.
Hi Akka, wish you many more happy returns of the day Akka. I miss you so much. Love you Akka. See you. Bye.
English ఏంట్రా?
హాయ్ శ్రావణక్క, happy birthday to you.
అటు చూడు, ఏదో మహాకావ్యం రాసిన వాడికి మళ్ళీ.
హాయ్ అక్క, many more happy returns of the day.
అక్క, many more happy returns of the day.
Hero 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 hero.
Hi అక్క, wishing you many more happy returns of the day.
Hi అక్క, wish you many more happy returns of the day.
చూసి నేర్చుకోండి.
హాయ్ అక్క, wishing you many more happy returns of the day.
Many more happy returns of the day Shravan అక్క.
Wish you many more happy returns of the day అక్క. Have a wonderful day.
నవ్వుతున్నావేంద్రా?
Hello అక్క, many more happy returns. Being one of my best sisters ever. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క. Thank you for being there. Thanks అక్క, బాయ్.
అక్క, I wish you many more happy returns of the day.
Happy birthday అక్క.
హ్యాపీ బర్త్డే అక్క.
Happy birthday.
Hello Sravani అక్క, హ్యాపీ బర్త్డే. ఆడపిల్ల అంటేనే తక్కువగా చూసే మన సమాజంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని నువ్వు ఇక్కడి వరకు వచ్చావు, నిలబడ్డావు, సక్సెస్ అయ్యావు. ఒంటరిగా స్టార్ట్ అయిన నీ ప్రయాణం ఇవాళ 10,000 మంది కుటుంబ సభ్యులుగా మారింది. అంతమంది అభిమానుల్ని సంపాదించుకున్నావు, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచావు. నువ్వు ఇలాగే ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఇంకా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday.
Okay, we will meet in the
Happy birthday Sravani అక్క. Keep growing, keep inspiring, health and wealth.
Hi Sravani.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Wish happy.
ఏ టైగర్
ఏంట్రా రోడ్డు మీద మాట్లాడుతుంటే?
Wish happy birthday Sravani. ఇది మన మూడో బర్త్డే కలిసి చేసుకోవడం. ఇట్లాంటి బర్త్డేలు అన్నీ ఇంకా ఎక్కువ చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ wish happy birthday once again. Wish happy birthday Sravani.
Happy birthday అక్క. You're the strongest woman I have known and నేను చాలా నేర్చుకుంటున్నాను నీ దగ్గర నుంచి. నువ్వు ఇట్లనే స్ట్రాంగ్, ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటావు, ఇలానే ఉండు, హ్యాపీగా ఉండు.
ఇది ఇట్లు శ్రావణికి wishing a happy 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 birthday అక్క.
కండల రాజా
ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని మీ తమ్ముడిగా విష్ చేస్తున్నాను. Once again happy birthday.
కండలంటే నీవేరా. అసలు ఎంత సెక్సీగా ఉంటుందో తెలుసా, ఎంత బాగుంటుంది. మొన్న నీ కండలు చూడండి, నాకు మైండ్ బ్లో అయిపోయింది తెలుసా. నిజంగా చెప్పాలంటే కండల రాజం అనుకో, వాడలనే కండల రాజం. వా మిస్టర్ పర్ఫెక్ట్ లా ఉంటావు.
హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ బర్త్డే అక్క.
Live long,
stay strong.
Happy birthday, have a nice day.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
హలో, ఈరోజు ఏంటి?
ఏంటి అయ్యేలా? Very happy birthday. మీరు ఎలాగే ఎన్నో పుట్టినరోజులు మా మధ్యలోనే జరుపుకోవాలని ఒక తమ్ముడిగా విష్ చేస్తున్నాను. And thank you so much for always being there for me whenever I need your support. And once again wishing you happy birthday. Bro, ఒకసారి అక్కకి విష్.
Happy birthday Sravani.
అలా బ్రో, నేను చెప్పినట్టు కాదు, నీకు స్పెషల్ కాబట్టి నువ్వు స్పెషల్గా చెప్పు.
స్పెషల్ స్పెషల్ అంటే
అంటే అది.
సైలెన్స్. కొంతమంది గిఫ్ట్లు ఇచ్చి విషయం చెప్పారు, మరి కొంతమంది చీప్ గా క్యాండిల్స్ అవి పెట్టి విషయం చెప్పారు. ఇవేవి కాకుండా సొంత టాలెంట్ తో గుండెల్లోంచి తనుకొస్తున్న ప్రేమని పాటగా మలిచి మీ ముందు ఆవిష్కరించబోతున్నాను. ఒక్క మార కలసిన అలలాగో ఎగిసిన కాలం కంటికెదురుగా కనపడదా.
ఏ ఆప తమ్ముడు, సౌండ్ పెట్టి గప్పును కుదిరితే గిప్పును రావాలి.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా చూడకుంటే తీసేస్తాను చూడు, జంపులెక్కడ జారి మిఠాయా అన్ని కాదంట్రా మొక్కల ఓ జంపులెక్కడ జారి మిఠాయా ఏదోనే పూలు పెడతా చూడు, నా పూల సాయి చూడకుంటే తీసేస్తాను చూడు, జంపులెక్కడ జారి మిఠాయా.
అదండి వీళ్ళు నా బర్త్డేకి ప్రిపేర్ చేసిన సర్ప్రైజ్ వీడియో. యాక్చువల్గా తమ్ముడు ఒక్కడే ఎడిట్ చేశాడు వాళ్ళందరి వీడియో బైట్స్ అడిగి. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారనమాట. సో అందుకే దారుణంగా నవ్వుకున్నాం త్రూ అవుట్ వీడియో అంతా చూస్తూ. I'm sure మీరు కూడా చాలా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఖచ్చితంగా అందరు నవ్వుకొని ఉంటారు. ఎవరైనా నవ్వకుండా ఈ వీడియో చూసుంటారా? చూస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. I'm sure there will be nobody, but కాకపోతే let's see ఎవరికైనా నవ్వు రాలేదేమో చూద్దాము. అండ్ నాకు కేక్ కట్ చేసిన వీడియో మిస్ అయిపోయింది. బట్ కేక్ కట్ చేసిన తర్వాతకి మేము చాలాసేపు తెలంగాణ డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేసినాము. ఆ తర్వాత మా కజిన్ బర్త్డే ఉందన్నమాట నెక్స్ట్ డేనే, జూలై 13 తన బర్త్డే. మేము చిన్నప్పటి నుంచి చాలాసార్లు కలిసే బర్త్డే చేసుకున్నాము. చాలా ఇయర్స్ తర్వాత తను కూడా ఇప్పుడు యూకేలో ఉన్నాడు. సో అందుకే మళ్ళీ కలిసి బర్త్డే చేసుకుంటున్నాము. గిఫ్ట్స్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు మనం. This is from Furqan. చూపించు, నవ్వుతుంది ఫుర్ఖాన్ అనగానే.
టైం స్పెండ్ చేసి వచ్చాడు.
టైం స్పెండ్ చేసి వచ్చాడు, which is so valuable. తను లండన్లో ఉంటాడు, ఫుర్ఖాన్ లండన్లో ఉంటాడు అనమాట. సో బిజీ షెడ్యూల్ ఉంటుంది, కానీ he time తీసుకొని రావడం which is precious. అట్లా ఉండదు, మేము మాట్లాడుతున్నాం, మాట్లాడు.
Time is expensive than money.
ఏదో అన్నావు, ఏదో మళ్ళీ ఇంకొకసారి సార్ చెప్పు, ఏదో చెప్తాను. సరే.
Of course, time is expensive than money.
అవును, time, knowledge which is expensive than anything.
Anything, exactly.
So watch, rose gold colour. And
Time spend చేస్తాను.
అది చంటని ఎందుకు ఇచ్చాడో నేను చెప్తా.
చంటి.
నువ్వు సంపాదించవచ్చు.
నీ ఐడియాస్, నీ థాట్స్ అన్ని ఒక్కొక్క పేపర్ మీద రాసి కంప్లీట్ it.
చేసుకుని నువ్వు టైం స్పెండ్ చేస్తున్నావు, దానికి మటుకు
ఏంటిది?
Sticky notes.
ఓహో, lots of sticky notes.
Yeah, complete చేసినవి కింద కింద ర్యాక్లో పెట్టుకో.
బట్ ఇప్పుడు దాకా నేను నీకేం చేయలేకపోయాను బ్రో.
Oh nice. So
jewellery కూడా పెట్టుకోవచ్చు అక్కడ.
ఆహా, నాకు వచ్చిన ఐడియాస్ని ఒక్కొక్క నోట్ పేజ్లో రాసి కంప్లీట్ చేసిన ఇందులో పెట్టుకోమని ఇచ్చాడు. నైస్.
అదే ఒక్కసారి ఇట్లా అన్నాడు, దారా బై దా అంటే నువ్వు
సో ఇది స్టిక్కీ నోట్స్ ఐడియా. బాగా డిస్టర్బెన్స్ ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
రీఫిలబుల్ యాక్చువల్లీ.
వాళ్ళు తీసుకుంటారు ప్రతిసారి.
ఇది hand bag from Siddhu.
అరే మళ్ళీ మళ్ళీ స్టార్టింగ్ నుంచి, స్టార్టింగ్ నుంచి
H and H.
Thanks.
H&H.
అక్క ఆగాగు, ఆ బ్యాగ్ కోసం పాపం ఎంత తడిచాడో నా దాంట్లో వీడియో ఉంది, తడుచుకుంటూ మరీ వెళ్ళాడు.
నెక్స్ట్.
సో ఇది స్పెట్స్. అంజీ ఏమని చెప్పాడంటే ఇది యూనిసెక్స్ తీసుకున్నాడు అనుకో, అబ్బాయిలు అందరు పెట్టుకుంటారు మన దగ్గర వీళ్ళంతా అని చెప్పి
కాదు మళ్ళీ
నీకు నాకు మాత్రమే ఇచ్చాడా?
గర్ల్వి తీసుకొచ్చాడు. రిషిక ఇచ్చింది this beautiful frock,
Nice frock రే.
nice colour కదా.
ఫుల్ టైప్ ఉంది, మస్తు.
అండ్ ఇదేమో Mona వాళ్ళు నాకు లాస్ట్ టైం జీన్స్
Thank.
అరే నా ఫోన్ ఏదిరా?
షూస్ ఇచ్చారు. ఆ జీన్స్ ఇంకా ఉన్న దగ్గర.
ఇప్పుడు జాకెట్ ఇచ్చారు.
ఇప్పుడు జాకెట్ కంప్లీట్ ఫుల్ అవుట్. అట్లా తిప్పకు,
పర్ఫెక్ట్, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
చాలా బాగుంది, కరెక్ట్ సైజ్.
బాగుంది.
ఇదేమో ప్యూమా అంజిది.
ఓ స్పెట్స్.
దీని వెనక స్టోరీ చెప్పంజి, దీని వెనక స్టోరీ
టైంకి వస్తాడు సిద్ధన్న.
ఇట్లా తిప్పుతా షోరూంలో
మెయిల్ నేను అంటే వాళ్ళ దగ్గర నేను మెయిల్ కాపీ కూడా తీసుకున్నాను
కనిపిస్తుంది.
కరెక్ట్ సరిపోయింది.
ఒకవేళ
దాని వెనక స్టోరీ కూడా నేను చెప్తా. నాకు ఏం తీసుకోవాలో తెలియక అది తీసుకున్నా అంతే.
So this from Rashmita. Camera ఇట్లా తిప్పుకో, అట్లా కాదు ఇటు నేను తిప్పుతా.
ఇప్పుడు తిప్పుకోనా? ఇట్లా. ఓ ఇట్లానా? ఓకే, నేనే
సో అది రష్మిక మందన. ఇక్కడ చూసుకుంటే నాకు ఫుల్ అవుట్ఫిట్ వచ్చింది. ఇది ఫుల్ ఫ్రాక్, దాని మీద బ్లేజర్, ఫుల్ అవుట్ఫిట్
జాక్ అక్క మస్తు సెట్ అయింది.
బ్యాగ్ బాగుంది కదా వైట్.
బ్లేజర్, ఇది హ్యాండ్ బ్యాగ్, ఇది స్లింగ్ బ్యాగ్, దానికి షూస్, బయటికి వెళ్ళి రాసుకోవడానికి నోట్స్ అండ్ పెట్టుకోవడానికి watch, complete and specs complete. నేను రేపు రెడీ అవడానికి సరిపడే సామాన్లు వచ్చాయి. సో thanks రా. Subbu And Rashmi ఇచ్చింది గిఫ్ట్.
Thank you.
నాకు బ్లాక్ ఉంది, same model. This is white now.
Perfect.
It's not about gifts, అసలు వాళ్ళు టైం తీసుకొని ఇట్లా నా కోసం రావడమే which is bigger gift.
అని చెప్పి రావటం అనేది అది ముందుగానే
మానుకోవాలను షిఫ్ట్ మానుకోవాలనే థాట్ కూడా అందరికి రాదు ఇక్కడ. ఎందుకంటే మనం ఎంత చేసుకుంటే అంత డబ్బులు. ఇక్కడ షిఫ్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం ఒక రోజు ఎగ్గొడితే నెక్స్ట్ డే ఓనర్స్ ఆ షిఫ్ట్స్ ఇవ్వరు అనమాట పార్ట్ టైం జాబ్స్లలో. సో వాటిని గొడవ పడి లీవ్ తీసుకుంటారు ఇక్కడైతే చాలా వరకు. లాస్ట్ టైం బర్త్డే కూడా అట్లానే తీసుకున్నారు.
ఇందులో నేను ఇంకో పాయింట్ క్లియర్ చేయాలి. ఇప్పుడు నేను
కెమెరా కడ్డొస్తుంది
అంటే నీ పార్టీకి అటెండ్ అవ్వకుండా £100 ఇవ్వడం అది వేరే విషయం, బట్ కానీ అటెండ్ అవ్వడం అనేది అది నిజంగా చాలా ఇంపార్టెంట్.
అటెండ్ అవ్వడము.
అది అటెండ్ అవ్వడు ఎలా అవుతాడు తెలుసా, వాడు మనస్ఫూర్తిగానే అవుతాడు.
That's our
That's my
vlog today.
అది
vlog today.
That's my vlog today. కాదు ఇంకేమైనా యాడ్ చేస్తాం కావచ్చు.
Prompting.
<laughs> See you in next video.
add చేస్తే తర్వాత చెప్పు అంతే.
Okay, bye.
Until then.
అసలు నేను చాలా టైర్డ్ అయిపోయా. మీరు విండోలో చూసుంటుంటే ఇందాక నేను కూర్చున్న ప్లేస్ వెనక తెల్లారిపోయింది. ఆల్మోస్ట్ 5కో 6కో పడుకున్నాం పొద్దున. అండ్ వెంటనే నెక్స్ట్ డే మార్నింగే నేను ఆఫీస్కి లాగిన్ అయినా అనమాట 9 o'clockకి. అంటే 2 అవర్స్ నిద్రపోయినా. అండ్ అదే రోజు నైట్ మా కజిన్ బర్త్డే ఉంది, నేను ఇందాక చెప్పినట్టు. సో వాళ్ళ బర్త్డేకి ఈ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మళ్ళీ ఫుడ్ కుక్ చేస్తున్నారు అండ్ వాళ్ళ birthdaycelebrations జరిగినాయి. And yeah, that's all about our today's video.
అసలు మీ హౌస్ టూర్ చేయాలి, ఇంక చేయలేదు. Bachelors house tour. Furqan watch చూడు, it's nice on my hand. Thank you.
మస్తున్నా వాచ్ అది.
Rose gold. నేను గోల్డ్, ఇది రోజు. తీయు. Oh my God.
Thank you so much for watching till the end. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.